Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, ఎర్రని జాబిల్లి ఇక నిన్న రాత్రి ఈ ఎర్రని జాబిల్లి ఓ కనువిందు చేసిందని అనుకోవాలి. సంపూర్ణ చంద్రగ్రహణం, ఇక భూమి మాటున చంద్రుడు. ఈ చంద్రగ్రహణం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు మొదలైంది రాత్రి. తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు మొదలైనటువంటి చంద్రగ్రహణం మరి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ముగిసింది. మిత్రులారా, చంద్రగ్రహణము ఎప్పటిలాగానే కాకుండా ఎర్రని జాబిల్లి చూసేటువంటి అవకాశం మనకు కనువిందు చేసే విధంగా కనపడ్డటువంటి మరి చంద్రుడు. ఇది చాలా అరుదుగా కనిపించేటువంటి విషయం అని చెప్పి మరి నిపుణులు చెప్తున్నటువంటి విషయం. మొత్తం మీద చంద్రగ్రహణం సందర్భంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా అనేక దేవాలయాలను మూతవేసారు. ఇక పొద్దుగాల ఆరు గంటలకు మళ్ళీ శురువైనాయి అనుకోర్రి. ఇక మొత్తం మీద మరి ఈసారి మాత్రం చంద్రగ్రహణం చాలా అద్భుతంగా అందంగా కనిపించినటువంటి విషయం. ఇక సో మిత్రులారా, ఇక మరి వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ముందుగాల ఢిల్లీ వార్తలు చెప్పుకుందాం. ఇక రేపే ఉపరాష్ట్రపతి ఎన్నిక. ఇక చూడండి మిత్రులారా, ఈ ఉపరాష్ట్రపతి ఎన్నిక అనేది ఒక ఛాలెంజ్గా నడుస్తుందనే చెప్పుకోవాలి. ఇక దేశంపై ప్రేమ ఉంటే నన్ను గెలిపించండి అని చెప్పి ఇక పార్లమెంటరీ వ్యవస్థను రక్షిస్తానని చెప్పి ఇక జస్టిస్ సుదర్శన్ రెడ్డి అంటున్నటువంటి మాట. జస్టిస్ సుదర్శన్ రెడ్డి అనేక సార్లు మానవ హక్కుల కోసం, ఆదివాసీల కోసం, అదేవిధంగా స్త్రీల హక్కుల కోసం చాలా అద్భుతంగా ఆయన వ్యాఖ్యానం చేసి, ఒక రకంగా చెప్పాలంటే అన్ని వర్గాల ప్రజలు ఈయనను, ఈయన ప్రసంగం పట్ల కానీ ఈయన వ్యక్తిత్వం పట్ల కానీ ఆసక్తి చూపుతారు. పెద్దగా రాజకీయాల మీద ఆసక్తి లేనప్పటికీ కూడా మరి ఈ మధ్య కాలంలో కేంద్రం అవలంబిస్తున్నటువంటి తీరును వ్యతిరేకిస్తూ అనేక సార్లు ఆయన కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి ఉపరాష్ట్రపతి ఎన్నిక కోసం మరి అభ్యర్థిగా ఇక ఇండియా కూటమి మొత్తం మీదనైతే మన జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని ఆయనను అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది. ఇక ఎన్డీఏ తరపుననేమో మనం ఇప్పటికే ఆయన పేరు ఖరారు చేసింది సిపి రాధాకృష్ణన్ గారు. ఈయన తమిళనాడు చెందిన ఆయన. ఇక మొత్తం మీద మరి రేపైతే ఎన్నిక ఖరారయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక చూద్దాం మరి ఎట్లుంటుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఢిల్లీలోని బాలయోగి స్టేడియంలో బీజేపీ ఎంపీల వర్క్షాప్ నడుస్తుంది. గత రెండు రోజులుగా నడుస్తున్నటువంటి ఈ వర్క్షాప్కు ముఖ్య అతిథిగా మన ప్రధానమంత్రి మోదీ గారు కూడా హాజరయ్యారు. ఇక అందులో మన రాష్ట్ర మంత్రులు కొంతమంది ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. అసలు దీనికి ముఖ్య గల ఈ వర్క్షాప్ నిర్వహించడానికి గల కారణం ఏంది అని అంటే ఒక రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, ఉపరాష్ట్రపతి ఎన్నిక విషయంలో తీసుకోవాల్సినటువంటి ఎత్తుగడలు, అదేవిధంగా పార్లమెంటు సమావేశాల్లో ఎట్లా మాట్లాడాలి అనే దాని మీద అదొక ఎత్తుగడ. ఇట్లా కొన్ని ఎత్తుగడలను వేసుకొని యుద్ధానికి సిద్ధం కావాలి అని చెప్పి ఇగో గిట్లా ఈ రెండు రోజులు వర్క్షాప్ చేసి ఇక మొత్తం మీద వర్క్షాప్లోనైతే గట్టి నిర్ణయం తీసుకురట. కానీ ఇక మరి రేపు ఏమవుతుందో ఏం కథ చూద్దాం మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే జిఎస్టి టూ జీరో అంటే రెండు సున్నా. ఇక నిజంగానే ఈ టూ జీరోతోని ఎట్లాంటి ఆర్థిక పరమైనటువంటి ద్రవ్య లోటు ఏదైనా ఉంటే ఖచ్చితంగా దానిని ఛేదిస్తాం, దానివల్ల ఎలాంటి ఇబ్బంది రాకుండా చూస్తాం, ఆదాయ లోటు ఉండకుండా చూస్తామని చెప్పి ఇక నిర్మలా సీతారామన్ గారు అంటున్నటువంటి మాట. ద్రవ్య లోటును కట్టడి చేస్తామని ఆమె చాలా గట్టిగా చెప్పింది. ఎందుకనంటే వాస్తవంగా జిఎస్టి చాలా వరకు సామాన్య పేద ప్రజలకు అధిక భారం ఇప్పటికే పడుతున్నటువంటి సందర్భంలో ఇట్లాంటి ఒక గొప్ప నిర్ణయం తీసుకోవడం అనేది మరి కేంద్రము ఒక రకంగా చెప్పాలంటే ఒక మంచి నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. ఇక మొత్తం మీద మన కేంద్ర మంత్రి, కేంద్ర ఆర్థిక మంత్రి గారు అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు మొత్తం మీద మంచి ముచ్చటైతే చెప్పారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన తెలంగాణలోని అనర్హత వేటుపడ్డటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు. మరి వీళ్ళు నిజంగా ఒక పార్టీలో గెలిచిన తర్వాత ఇంకొక పార్టీలో జంప్ అయ్యారు అంటే వీళ్ళు నిజంగా అవకాశవాదులు అబ్బా. వీళ్ళు ఒక నీతి నిజాయితీ లేనటువంటి వాళ్ళు, ఆడు ఎవరైనా సరే. ఎందుకనంటే పాపం పార్టీ చిన్న కార్యకర్తల నుంచి మొదలుకుంటే నీ కోసం ఎంతో కష్టపడి జెండాలు మోసి జేజేలు కొట్టి ప్రచారాలు చేసి ప్రాణాలు ఇచ్చి పదవులు మీకు ఇచ్చారు. మీరేం చేసిర్రు? పార్టీకి పంగనామాలు పెట్టి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకు చేరుడు. ఈ గోడ మీద పిల్లులబ్బా. వీళ్ళకి నిజంగా నీతి నిజాయితీ సిగ్గు శరం ఏముండదు వీళ్ళకి. అవతలోడు ఏమని అనుకున్నా సరే వీళ్ళకు చెవులుండి వినలేరు, వీళ్ళు నోరుండి మాట్లాడలేరు. అట్లాంటి దద్దమ్మలు. ఇక ఈ దద్దమ్మలతోని ఇక నిన్న ముఖ్యమంత్రి ఓ సమావేశం పెట్టిండు, భేటీ అయ్యి వీళ్ళంతా కలిసి. ఇక ఆడికి కడియం శ్రీహరి గారు హాజరు కాలే, ఎందుకంటే ఆయన నాకు జ్వరం వచ్చింది, ఇక నేను రాలేకపోతున్నా అంటుండు. ఈ కడియం శ్రీహరి అనేటోడు ఎంత నీచుడంటే వీడు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలోకి జంప్ అవుతాడు. వీడు ఒకడు ఉన్నాడు, ఇంకో తుమ్మల నాగేశ్వరరావు ఆడు కూడా ఉన్నాడు, ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అట్లా వీళ్ళకు అధికారం కావాలి. ఆ కేశవరావు అంటోడు ఉన్నాడు, బాగా సీనియర్. మొన్నటిదాకా ఆడ జెండా మోసిండు, మంచిగా పంచభక్ష పరమాన్నాలు ఆడ తిన్నాడు, ఆడ మంచిగా భజన చేసిండు. ఇక మళ్ళీ ఈడికొచ్చి మళ్ళీ ఈడ కూర్చుండు. ఇక ఆయన కూర్చోగానే వాళ్ళ బిడ్డ కూడా ఇట్లా. ఇవి రేపు భవిష్యత్తు రాజకీయాలకు మీరు ఏం సంకేతాలు ఇస్తారు? మిమ్మల్ని చూసి ఏం నేర్చుకోవాలి? మిమ్మల్ని చూసి ఏం నేర్చుకోవాలి? ఒక పార్టీలో గెలిచి ఇంకొక పార్టీలోకి జంప్ అవుతున్నారంటే మీకు దమ్ముంటే రాజీనామా చేయరు ఎవరైనా సరే. రేపు బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినా బీజేపీలోకి అధికారంలోకి వచ్చినా మీకు నిజంగా నిజాయితీ ఉంటే మీరు రాజీనామా చేసి మీరు ఎన్నికలకు పోయి మళ్ళీ మీ సత్తా ఏందో చాటుకోవాలి. కానీ గండ్ల గెలిచి గిన్నెలకు రావడు ఏంద్రా పోయి నాకు అర్థం కాదు. కానీ ఇది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా. కాబట్టి సుప్రీంకోర్టు అక్షంతలేసిన తర్వాత కానీ స్పీకర్ గారికి సెగదలగలే. ఇక ఇప్పుడు స్పీకర్ గారు మరి సుప్రీంకోర్టు మందలిచ్చింది కాబట్టి న్యాయ నిపుణులతో చర్చించి వాళ్ళ సలహాలు తీసుకొని వాళ్ళ సలహాల మేరకు వీళ్ళ మీద ఎట్లాంటి చర్యలు తీసుకోవాలనే దాని మీదనట ఓ నిర్ణయం తీసుకుంటారట. నిన్న ముఖ్యమంత్రి కూడా గదే మాట చెప్తుండు. మొత్తం మీద సమీక్షా సమావేశం అయితే చాలా గట్టిగానే జరిగింది. ఇక చూద్దాం మరి ఏమవుతుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే మూసీ పునర్జీవం, దీనికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఏడు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లతో గోదావరి తాగునీటి ప్రాజెక్టుకు ప్రారంభము చేయనున్నది. ముఖ్యంగా ఫేజ్ టూ, ఫేజ్ త్రీ ఇవాళ మరి శంకుబండకు శంకుస్థాపన చేస్తుండు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. మొత్తం మీదనైతే మూసీకి పునర్జీవం పోసే విధంగా, గోదావరి జలాలను తీసుకొచ్చే విధంగా ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. ఇగో ఇట్లాంటి మంచి పనులు చేయర్రి, మీకు నిజంగానే అందరూ ఆదరిస్తారు, మిమ్మల్ని హక్కునే చేర్చుకుంటారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న కామారెడ్డిలో మరి కాంగ్రెస్ ఓ సభ పెట్టింది. ఇక ఈ సభకు మన మంత్రులు సురేఖ గారు, సీతక్క గారు, ఇక మన టీపీసీసీ గారు పొన్నం ప్రభాకర్ గారు, ఇక వీళ్ళందరూ పోయారు. ఇక మన టీపీసీసీ ఏమంటుండంటే బీసీ బిల్లుకు కేంద్రం అడ్డుగా ఇవాళ వ్యవహరిస్తుందట. మొత్తం మీద బీసీ బిల్లుకు కేంద్రమే అడ్డుకుంటుంది అని చెప్పి చాలా స్పష్టంగా మాట్లాడారు. బీసీ బిల్లును అడ్డుకున్నది ఎవరు? బీజేపీ. మరి ఇవాళ తెలంగాణలోని మరి తెలంగాణ తరఫున ఉన్నటువంటి కేంద్ర మంత్రులు మరి వీళ్ళు ఏడికి పోయిర్రబ్బా, ఏడ ఉన్నారు, అసలు ఎందుకు ఈ బిల్లును ఆమోదిస్తలేరు అనే విషయాన్ని కనీసం మాట్లాడ మాట్లాడేటువంటి పరిస్థితిలో లేరు. అంటే మీరు మీరు ఉన్నది ఎందుకు? ఇక ఇవాళ కామారెడ్డి పరిస్థితి చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. బురదతోని, వరదతోని, భారీ వర్షాలతోని అతలాకుతమైనటువంటి కామారెడ్డి కనీసం ఒక్కడన్నా ఏ మంత్రి అన్నా వచ్చి చూసిన పాపాన పోలేదు. మరి ఎందుకురా బాబు మీరు ఢిల్లీలో ఉండి మరి ఏం చేస్తున్నట్టు? ఢిల్లీలో ఉండి మీరు ఏం చేస్తున్నట్టు కేంద్ర మంత్రులుగా? ఇక మొత్తం మీదనైతే మరి కేంద్ర ప్రభుత్వాన్ని టీపీసీసీ అధ్యక్షుడు గట్టిగానే అరుచుకుంటూ, ఇక అదే విధంగా నట కేసీఆర్ కూడా నట కేటీఆర్ కేసీఆర్ కుటుంబం ఇది ఒక దొంగల ముఠ.
ఇక దోసుకునుడు దాసుకునుడు పంచుకునుడు కానీ పంచాయతీ అవుతుంది. కాబట్టి ఈ పంచాయతీనంతా ప్రజలంతా చూస్తున్నారు తెలంగాణ వ్యాప్తంగా. కాబట్టి పంచుకున్న కాడ వచ్చినటువంటి పంచాయతీ ఇవాళ ప్రజలు చూస్తున్నారు కాబట్టి ఇదంతా ఒక దొంగల ముఠ అని చెప్పి ఇక టీపీసీసీ అధ్యక్షుడు నిన్న చాలా గట్టిగానే మాట్లాడాడు. ఇక మరి వీళ్ళేమంటారో ఇక చూడాలి మరి. ఇక అదేవిధంగా ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చెర్లపల్లి డ్రగ్స్ కేసులో చాలా పకడ్బందీ ప్లాన్తోని మరి భారీ ఎత్తున ఈ ముడి సరుకునంతా స్వాధీనం చేసుకున్నటువంటి మహారాష్ట్ర పోలీసులు. ముఖ్యంగా మీకు చిన్న విషయం చెప్పాలి ఇక్కడ. ఇక ఈ కేసులో ఒక కానిస్టేబుల్ నిజంగా డకాయ్ ఆపరేషన్ డెకాయ్ ఆపరేషన్ నిర్వహించింది. అంటే డెకాయ్ ఆపరేషన్ అంటే ఒక అడ్డ మీది కూలీలుగా, రోజువారీ కూలీలుగా కానిస్టేబులే ఆ కంపెనీలో కూలికి పోయింది. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, నెల రోజులు ఆ కంపెనీలో రోజువారీ కూలీగా పనిచేసి అక్కడ ఏం తయారవుతుంది, ఏం ఏమి ఆ కంపెనీలో ఎట్లాంటి కెమికల్స్ తయారవుతున్నాయి అనే దాని మీద నిఘా పెట్టి మొత్తం మీద ఆ కానిస్టేబుల్ చేసినటువంటి సాహసం మామూలుది కాదు. చెర్లపల్లిలో దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసేటువంటి డ్రగ్స్ తయారీకి ఉపయోగించేటువంటి కెమికల్స్, ఆ ముడి సరుకును, నార్కోటిక్స్ ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకునేటువంటి ఒక గొప్ప సాహసం చేసినటువంటి కానిస్టేబుల్. ఇవాళ ఆయన ఈ విధమైనటువంటి ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం వల్ల ఇవాళ దాదాపుగా పన్నెండు వేల కోట్ల రూపాయల డ్రగ్స్ తయారీకి సంబంధించినట్టు ముడి సరుకునంతా కూడా మహారాష్ట్ర పోలీసులు స్వాధీనం చేసుకొని ఈ నలుగురి ముఠా సభ్యులను తీసుకుపోయి అరెస్టు చేసి లోపటేశారు. మిత్రులారా, పోలీసు వారు చేస్తున్నటువంటి ఒక గొప్ప సాహసం అనే చెప్పాలి, చాలా పకడ్బందీగా. అయితే విషయం ఏంటంటే ఈ జయింట్ ఆపరేషన్లో మరి తెలంగాణ పోలీసులకు తెలియకుండానే మహారాష్ట్ర పోలీసులు తీగలాగి మొత్తం డొంకంతా కదిలించారు. బ్రహ్మాండమైనటువంటి కార్యాచరణ నిర్వహించారని చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న అర్ధరాత్రి మరోసారి వరంగల్ మొత్తం కుండపోత వాన, రోడ్లన్నీ జలమయం అయిపోయినాయి. ఏడ చూసినా కానీ కూడా రోడ్లు చెరువులు తలపించే విధంగా విపరీతమైనటువంటి వర్షం వచ్చింది. పాపం ఆడ కూడా ఇప్పుడు చాలా పరిస్థితి బాగా లేదట, బయటికి అడుగుపెట్టే పరిస్థితే లేదట. మరి వరంగల్ పరిస్థితి అయితే ప్రస్తుతం కొంచెం ఇబ్బందిగానే ఉన్నది. సో మిత్రులారా, మరి ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.